ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరం తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. సుబుద్ధి దయను సంపాదించును. చీమ నీటిలో మునిగిపోతుందేమో అని చెట్టుపైన ఉన్న పావురం చీమ మీద దయ చూపించి ఒక ఆకును తుంచి నీటిలో ఉన్న చీమ దగ్గర వేయగా ఆ చీమ ఆకుపైకి ఎక్కి ఒడ్డుకు చేరి తన ప్రాణాలు కాపాడుకున్నది. అటుగా వెళ్తున్న వేటగాడు చెట్టుపైన ఉన్న పావురాన్ని చూచి దానికి గురిపెట్టాడు. అది చూచిన చీమ వెంటనే నన్ను కాపాడిన పావురం చనిపోవడానికి వీల్లేదు అని వేటగాడి కాలును కుట్టగా వేటగాడి గురి తప్పడం, పావురం ఎగిరిపోవడం, చీమ అక్కడి నుంచి మెల్లగా తప్పించుకోవడం జరిగింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ పావురం రక్షించబడడానికి గల కారణం ఆ పావురంలో ఉన్న సుబుద్ధి, అంటే మంచి బుద్ధి. ఆ పావురం తనకున్న సుబుద్ధి వలన దయను సంపాదించుకుంది. సుబుద్ధి మనల్ని కాపాడుతుంది. అంతేకాకుండా సుబుద్ధి వృద్ధిలోనికి తెస్తుంది. సుబుద్ధి లేని వారు వృద్ధిలోనికి రారు. సుబుద్ధి కలిగిన వారు పగలు ప్రతీకారాలు కలిగి ఉండరు. సౌలు రాజు దావీదుకు ఏ పని అప్పగించినా దావీదు సుబుద్ధి కలిగి పనిచేశాడు కాబట్టి సౌలు దావీదును యోధుల మీద అధికారిగా నియమించాడు. దావీదు సుబుద్ధి తన అధికారాన్ని, గౌరవాన్ని పెంచుతూ వచ్చింది. అతని స్థితినే మార్చివేసింది. దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు అని సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనము మరియు పద్నాలుగవ వచనంలో మనం చూడవచ్చు. తన భర్త వలన తన కుటుంబానికి గొప్ప అపాయం రాబోతుంది అని తెలుసుకున్న అబీగైలు దావీదును ఎదుర్కొన్నప్పుడు అబీగైలు చూపిన ఆ సుబుద్ధి వలన తన కుటుంబాన్ని కాపాడుకోవడం మాత్రమే కాదు గాని నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక అని దావీదు అబీగైల్ని దీవించడం జరిగింది. అబీగైలు సుబుద్ధి ఆమెను ఆశీర్వాదకరంగా మారిస్తే అబీగైలు భర్త నాబాలు దుర్బుద్ధి అంటే చెడ్డ బుద్ధి అతని ప్రాణాలే పోవడానికి కారణమయ్యింది. కాబట్టి సుబుద్ధి వలన ఎంత ఆశీర్వాదం ఉందో, దుర్బుద్ధి వలన ఎంత కీడు దాగి ఉందో గ్రహించిన మనము దుర్బుద్ధిని విడిచిపెట్టి సుబుద్ధి కలిగి జీవించి దేవుని దయను సంపాదించుకుని మన కుటుంబాలను ఆశీర్వాదకరంగా మార్చుకుందాం. దేవుడు మిమ్ములను దీవించునుగాక. Amen. God bless you all.